Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో బంగారు స్పర్శ అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊర్లో మిడాస్ అనే శక్తివంతమైన రాజు ఉండేవాడు. అతను శక్తివంతుడే కాకుండా దురాశపరుడు కూడా. తన రాజ్యానికి చుట్టుపక్కల ఉండే అన్ని రాజ్యాలను దోచుకున్నాడు. ఇంకా దోచుకోవాల్సిన రాజ్యాలు ఎన్ని ఉన్నాయని మంత్రులతో సమావేశమై చాలా యోచన చేశాడు. ఆ రోజు రాత్రి నిద్రపోతుండగా తను ఆరాధించే దేవత ప్రత్యక్షమై అతనితో, ఓ రాజా, నీ ప్రార్థనలకు నేను సంతోషించాను. నీకు ఏదైనా కోరిక ఉంటే అడుగుము, దానిని నేను నెరవేర్చుతాను అని అన్నది. అత్యాశపరుడైన ఆ రాజు వినయంగా, ఓ తల్లి, మీకు ధన్యవాదాలు.
ఎంతో
నాకు ఎలాంటి వరాన్ని ఇస్తారంటే నేను దేన్ని తాకినా అది వెంటనే బంగారంలా మారిపోవాలి అని వేడుకున్నాడు. ఆ దేవత చిరునవ్వుతో, తదాస్తు, ఇప్పటి నుండి నీవు దేన్ని తాకినా అది బంగారంలా మారిపోతుంది అన్నది. మిడాస్ పట్టరాని సంతోషంతో తన భవనానికి తిరిగి వచ్చాడు. అతడు తనకు ఇచ్చిన వరం పరీక్షించాలనుకున్నాడు. వెంటనే ఒక స్తంభాన్ని తాకాడు. వెంటనే స్తంభంతో పాటు మొత్తం భవంతి అంతా బంగారంలా మారిపోయింది. అప్పటి నుండి అతను ఏది తాకినా అది బంగారం బంగారంలా మారిపోసాగింది.
అది.
వరాన్ని పొందిన తొలి సమయంలో మిడాస్ ఆనందంగానే ఉన్నాడు. కానీ అతని ఆనందం ఎక్కువ కాలం నిలబడలేదు. అతనికి ఆకలి వేసినప్పుడు అతను ఆహారాన్ని ముట్టుకోగానే అది బంగారంలా మారిపోయింది. నీటిని తాకగానే అది బంగారంలా మారింది. పళ్ళను తాకగానే అవి బంగారంలా మారిపోయాయి. అతను చివరికి ఎలాంటి స్థితికి వచ్చాడంటే తనకు ఇష్టమైన వాటిని తాకాలని ఉన్నా తాకలేకపోయేవాడు. ఒకసారి అతని కూతురు ఎంతో ప్రేమతో పరిగెత్తుకు వచ్చి నాన్న అని కౌగిలించుకున్నది. ఆహా, ఆమె కూడా బంగారంలా మారిపోయింది. ఆ క్షణంలో మిడాస్కి తన దురాశ వలన కలిగిన నష్టం తెలిసి వచ్చింది. అతను మోకాళ్ళపై కూర్చొని వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఆ దేవత ప్రత్యక్షమై అతన్ని ఈ విధంగా అడిగింది, మిడాస్, నీకు లభించిన వరం వల్ల నీవు ఆనందంగా ఉన్నావా లేదా? అన్నీ బంగారంలా మారిపోతున్నాయి కదా, నీవు ఈ వరాన్నే కదా అడిగింది అని అన్నది. అమ్మా, నన్ను ఇంకా పరీక్షించి ఏడిపించకు అని ఏడుస్తూ అన్నాడు మిడాస్. నాకు ఇంకా ఎలాంటి వరం అవసరం లేదు. నన్ను సాధారణ మనిషిగా మార్చండి. నా క్రూరత్వం, దురాశ అన్నీ నా నుండి వెళ్ళిపోయాయి. నేను అందరి పట్ల దయగల, అందరినీ అర్థం చేసుకుని క్రొత్త రాజులా మారాలనుకుంటున్నాను అని వేడుకున్నాడు. దేవత అతని వరాన్ని వెనక్కి తీసుకు దానితో అతను సాధారణ స్థితికి వచ్చాడు. అప్పటి నుండి మిడాసు తన రాజ్యాన్ని ధర్మ మార్గంలో ప్రేమతో పరిపాలించాడు. గొప్ప రాజుల ప్రజల ప్రశంసలు అందుకున్నాడు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే కథ ఎలా ఉందో ఒక కమెంట్ చేయండి. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.